నమస్కారం, Syera Shaktiకి స్వాగతం. అయితే రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిది వందల నలభై ఒకటి ఈ రెండు క్యాలెండర్లు పోల్చి చూస్తే ఒకే రకంగా ఉన్నాయంటూ సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అవుతూ ఉంది. అయితే ఈ విధంగా ఒకే రకంగా ఉంటే గనక మనుషుల జాతకాలు కూడా గ్రహస్థితి కూడా ఒకే విధంగా ఉండొచ్చా? అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఏవైతే కొన్ని ఘటనలు జరిగాయో అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో కూడా ఇలాంటి ఘటనలే కొన్ని జరిగాయి అన్నమాట. వీటి గురించి, గ్రహస్థితి గురించి, అలాగే జాతకాల గురించి ఒకసారి గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. భగవద్బంధువులందరికీ కూడా ఆ లక్ష్మీ నారసింహస్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సకల శుభాలు కూడా కృప చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం జ్యోతిషము, శాస్త్రము లేదా మనం లెక్కబెడుతున్నటువంటి కాలము ప్రతిదీ కూడా శాస్త్రము అని చెప్తాం. అంటే ఆధునిక పరిభాషలో సైన్స్ అంటాం. సైన్స్ ఎలా ఉంటుంది? లాజిక్ని ఇలాంటి వాటన్నిటిని కూడా ఆధారంగా ఉంటుంది. ఇలా జరిగితే మళ్ళీ అలాగే జరగడానికి ఏ ప్రమాణాలు ఉంటాయి అని అనేది ఒక ప్రయోగాన్ని మళ్ళీ అలాగే ఎలా చేస్తాం, ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం. అయితే ఏవేవైతే సంఘటనలు జరుగుతున్నాయో అదే సంఘటనలు మనకు మన జీవితంలో కూడా ఒక సంఘటన జరుగుతూ ఉంటే ఇది ఎప్పుడో జరిగినట్టుగా అనిపిస్తోంది అని మామూలుగా ఆధునికులు చెప్పే డేజావో అనే ఒక రకమైన మానసిక సంబంధమైనటువంటి ఒక అనుభవాన్ని గురించి చెబుతూ ఉంటారు. అదేవిధంగా మనం ఏవేవైతే చూస్తూ ఉన్నామో అవన్నీ కూడా ఇదివరకు ఎలా జరిగాయో అలాగే ఉండడాన్ని, లేదా మన భూగోళము ఎలా తిరుగుతోంది సూర్యుడి చుట్టూ అని అనడానికి ఒక వందేళ్ల క్రితం ప్రమాణం ఒకలా ఉంది, మళ్ళీ ఈరోజు ఒకలా ఉంది. ఇన్ని రోజులు మనం చూసిన పాలపుంత లేదా అసలు ఆ పాలపుంత ఎంత చిన్నది అని చెప్పడానికి మనకు ఈరోజు అభివృద్ధి చెందినటువంటి టెక్నాలజీ మనకు ఉపయోగపడుతున్నది. కానీ వెనకటి నుంచి కూడా వెంకటేశ్వర స్వామిని ఏమని పిలుస్తాం? అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు అని పిలుస్తాం. చాలా మనలాగే బ్రహ్మగారికి కూడా భాగవతంలో ఒక కథ ఉంటుంది. ఏమిటి అంటే, నేను చాలా గొప్పవాణ్ణి, ఇదంతా కూడా నేను సృష్టించాను, ఒక పాలపుంతే చాలా చిన్నది అని మనకిప్పుడు తెలిసింది కదా, అలాంటి పాలపుంతలన్నీ కూడా కలిపి మన దాంట్లో ఉన్నవి కదా, ఇదంతా ఇంత పెద్ద విశ్వం కదా, ఈ దీన్నంతటిని కూడా నేను సృష్టించాను అని ఒక గర్వంతో ఉండేటువంటి వాడు కృష్ణుడి అవతార ఘట్టంలో బ్రహ్మ ఆయన యొక్క ఆ అహంకారాన్ని తొలగించడానికి ఒక్కసారి కృష్ణుడు ఒక చిన్న లీల చేస్తారు. ఏం చేస్తారంటే, బ్రహ్మ అక్కడ ఉండేటువంటి గోపాలురందరినీ కూడా మాయం చేస్తే ఆ రేపల్లెలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా కృష్ణుడే సమాధానం చెప్తాడు. ఎన్నో లీలలు చేస్తున్నాడు, మాయావిగా ఉంటున్నాడు కదా, ఈయన ఏం చేస్తాడు అని చేస్తే అప్పుడు ప్రతి ఇంటిలో ఒక పిల్లవాడు ఉంటాడు కదా, ప్రతి ఇంట్లో పిల్లవాడిలాగా కృష్ణుడే మారిపోతాడు, ప్రతి ఆవుకు దూడగా కృష్ణుడే మారిపోతాడు, అనేక రకాల రూపాలుగా ఆయన మారిపోయి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఆయన ఉంటూ ఉంటాడు. ఎన్ని రోజులైనా అక్కడ ఏమి గొడవలు లేవేమిటి, ఇంకా ఇదివరకంటే కూడా ఎక్కువ ఆనందంగా ఉన్నారు రేపల్లెలో, ఏమిటి ఇది అని బ్రహ్మగారికి ఏం అర్థం కాలేదు. బ్రహ్మగారు పోయి సాగిలబడి నమస్కారం చేసి, అయ్యా స్వామి, నువ్వే నా తండ్రివి, నిన్ను నేను తెలుసుకోలేకపోయాను అని ఆ స్వామి పైన పడి, ఆ స్వామి పాదాల మీద పడి నమస్కరిస్తాడు. అయినా కూడా ఇంకా కొద్ది వరకు నేను కదా సృష్టించింది అనే ఒక అపోహలో ఉన్నాడు బ్రహ్మ అని ఒక్కసారి ఆయన యొక్క గర్వాన్ని తొలగిద్దామని ఒక్కసారి ఎంతమంది బ్రహ్మలు ఉంటారో అంతమంది బ్రహ్మలను ఒక్కసారి పిలుస్తాడన్నమాట కృష్ణమూర్తి. ఆయనకేం అర్థం కావట్లేదు. మనం ఒక సభ ఏర్పాటు చేసినా లేదా ఇంట్లో ఉత్సవం ఏర్పాటు చేసినా వంద మందిని పిలిస్తే ఒక పదో ఇరవై ఎక్కువైనా పదో ఇరవై తక్కువైనా కూడా మనం ఏ విధంగా అయితే కంగారు పడతామో, లేదా చాలామంది చేస్తూ ఉంటారు, ఒక రకమైనటువంటి ఒక డ్రెస్ వేసుకున్నాం అనుకోండి, అదే రకమైన వాడు ఒక పది మంది వస్తే మనం ఎంత కంగారు పడతామో, అదేవిధంగా ఒక బ్రహ్మ నేను ఇంత పెద్ద సృష్టి చేశా అని అనేటువంటి ఆయన కొన్ని వందల వేల బ్రహ్మలు వచ్చి అక్కడ మీటింగ్లో ఉంటారు. కృష్ణుడు పిలవగానే వందలు వేలు అని మాత్రమే ఎందుకు చెప్తున్నారు అంటే, అనంతము శతము, మనకు సంస్కృతంలో ఏం చెప్తారంటే శతమానం భవతి అంటే వందేళ్ళు మాత్రమే బతకమనా, కొంతమంది నూట ఇరవై ఏళ్ళు బతికారు. అదేవిధంగా ఎక్కువ కాలము అని చెప్పడానికి వంద వెయ్యిని వాడుతూ ఉంటారు, సహస్రనామము అని అంటారు. అలా కొన్ని వేల వేల బ్రహ్మలు వచ్చి కూర్చునేసరికి ఆ బ్రహ్మకు మొత్తం అంతా కూడా ఒక్కసారిగా స్పృహ కోల్పోయినట్టుగా అవుతుంది. అప్పుడు చెప్తాడు, నాయనా ఇలాంటివి నేను ఎన్నో చేస్తూ ఉంటాను, ఇలాంటి సృష్టులు ఎన్నో జరుగుతూ ఉంటాయి, నీ కాలంలోనే ఇన్ని జరుగుతూ ఉన్నాయి కదా, ఇన్నిట్లో మనకు బ్రహ్మలే ఇంతమందిని సృష్టించినటువంటి పరమాత్మ రిపీటెడ్ అంటే ఒక సంఘటనని రిపీట్ చేయడానికి ఆయన శక్తి ఇంత అని చెప్పడానికి లేదు. మళ్ళీ అలాంటివే జరుగుతున్నాయి, అలాంటి జాతకాలే ఉంటాయి, అలాంటి మనుషులే ఉంటారు అని ఒక అపోహలో మనం పడకుండా దాన్ని ఏమని చెప్తామంటే మాయలో పడిపోవడం అని అంటాం. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా సూర్యుడు మధ్యలో ఉంటే సూర్యుడు చుట్టూ ఇలా తిరుగుతున్నాయి అని ఒక భ్రమలో ఉన్నటువంటి ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందట, సూర్యుడు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు, సూర్యుడితో పాటు గ్రహాలు ప్రయాణం చేస్తున్నాయి, అవన్నీ కూడా పైనకు వెళ్తూ ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. మనం జాతకం చూడాలంటే ఏం కావాలి అడుగుతారు? పుట్టిన టైం ఇవ్వండి, పుట్టిన ప్లేస్ ఇవ్వండి, పుట్టినటువంటి పేరు, ఆ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో డేటు, టైము, ప్లేస్ అడుగుతారు. ఈ డేటు, టైము, ప్లేస్లో ఇప్పుడున్నటువంటి ఈ భూమి ఇక్కడ నుంచి పైకి పోతే వంద సంవత్సరాల క్రితం అక్కడే ఉంటుందా? కాదు కదా. అలాగే రిపీటెడ్గా జరగడం అనేది కాకుండా మనకు కొంతమందికి శనివారం అనగానే భయపడుతూ ఉంటారు, కొంతమందికి ఆదివారం అంటే భయపడుతూ, కొంతమంది ఎర్రబండి ఎక్కితే భయపడుతూ ఉంటారు. ఎందుకంటే దాంట్లో ఎక్కగానే అలాగే జరుగుతుందేమో అనే ఒక. అలాగే మనకేమవుతుంది అంటే ఒకానొక సంవత్సరంలో ఏ రాజైతే ఉంటారో, ఏ గ్రహాల పొజిషన్స్ ఎలాగైతే ఉంటాయో అలాంటి ఫలితాలే జరుగుతూ ఉంటాయి ఖచ్చితంగా. వాళ్ళు అది సైన్స్ అని ఎప్పుడైతే మనం అనుకున్నామో, కార్బన్ డైఆక్సైడ్ వస్తున్నప్పుడు అగ్గిపుల్ల పెడితే ఎలాగైతే ఆరిపోతుందో ఆ గ్రహం అక్కడ ఉన్నప్పుడు అలాగే జరుగుతుంది, అంతే.
అంటే సమయం రిపీట్ అవుతుందంటారా?
సమయము రిపీట్ అవ్వడము ఖచ్చితమే కదా. కృతయుగంలో ఏదైతే జరిగిందో మళ్ళీ కృతయుగంలో మళ్ళీ అలాగే జరుగుతుందని మన పెద్దలంతా కూడా చెబుతూ ఉంటారు. మళ్ళీ కృతయుగం వస్తే మళ్ళీ అవతారాలు మళ్ళీ మొదలవుతాయని చెప్తారు, మళ్ళీ విష్ణుమూర్తి దశావతారాలు మొదలవుతాయని చెప్తారు. కానీ ఒకే రకంగా రామాయణం ఒకసారి జరిగినట్టుగా ఇంకోసారి, ఇంకోసారి జరిగినట్టుగా ఇంకోసారి జరగలేదేమో అని ఎంతోమంది పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఒక కల్పంలో, కల్పం అంటే ఏమిటి అంటే మనకు ఒక మహాయుగము అని అన్నాం అనుకోండి, మహాయుగం అంటే నాలుగు యుగాలు అయిపోవడం, తర్వాత మళ్ళీ మళ్ళీ నాలుగు యుగాలు మొదలవడం, అప్పుడు మళ్ళీ నాలుగు యుగాలు మొదలవడం అంటే కృతయుగం తర్వాత త్రేతాయుగంలో మళ్ళీ రామచంద్రమూర్తి రావడం. ఆ రామచంద్రమూర్తి ఒకసారి ఏదైతే చేశాడో, ఇప్పుడు తులసీదాస్కు అనుభవమైనటువంటి రామాయణంలో జరిగినటువంటి సంఘటనలు మనకు వాల్మీకి రామాయణంలో కనపడవు. అలాగే వాల్మీకి ఏవేవైతే దర్శనం దొరికిందో, చాలామంది ఏం చెప్తున్నారు ఇప్పుడు, రాముడు లింగాన్ని ప్రతిష్ఠ చేశాడు అని అంటారు. మహాదేవుడికి నమస్కారం చేసుకున్నారు, మహాదేవుడికి కృతజ్ఞత చెప్పుకున్నాడు, ఆరాధించాడు అని అంటారు. మహాదేవుడు అంటే ఎవరు? మహాదేవ్యై చ విద్మహే అని లక్ష్మికి మనం గాయత్రి చెప్తాం. మహాదేవ్యై అంటే అక్కడ నుండి పుట్టింది, మహాదేవుడి నుండి పుట్టింది. రాముడికి ఏం చెప్తామండి? దాశరథాయ విద్మహే, దాశ దశరథుడి కొడుకు అని. అట్లా మహాదేవుడికి పుట్టినటువంటి లక్ష్మీదేవి. మహాదేవుడు అంటే శివుడు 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 అని అనుకుంటూ ఉంటారు. కానీ మహాదేవుడికి ఆరాధన చేయడం అంటే సముద్రుడికి పుట్టింది, సముద్రుడికి ఆరాధన చేసింది. అలా మనకు ఇచ్చినటువంటి ప్రశ్న ఒకే రకంగా ఉంటాయా, సమయం రిపీట్ అవుతుందా అని అంటే అవుతుంది ఖచ్చితంగా. పొద్దున ఎంత అయింది? పన్నెండు అవుతుంది. రాత్రి పన్నెండు అవుతుంది, మళ్ళీ తెల్లారి పన్నెండు అవుతుంది, సోమవారం మళ్ళీ వస్తుంది. అలాగే
రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఏవైతే విషాద ఘటనలు ఉన్నాయో అవి కూడా కొన్ని నైన్టీన్ ఫార్టీ వన్లో కూడా కొన్ని జరిగాయి అన్నమాట. రెండో ప్రపంచ యుద్ధం జరగడం కానీ, లేదంటే బ్రిటిష్ నౌకాదళం జర్మనీ వాళ్ళ నౌకాదళాన్ని ముంచేసి అప్పుడు రెండు వేల మంది చనిపోయారు. సో ఇప్పుడు ఇంకా ఈ సంవత్సరం ఇంకొక నాలుగైదు నెలలు కూడా ఉంది. సో ఇప్పుడు కూడా ఇంకేమైనా విషాద ఘటనలు జరగవచ్చా?
చక్కెర డబ్బాలో చక్కెర పోసిన తర్వాత దాన్ని సరిచేయడానికి ఒకసారి ఊపినట్టుగా భూమి కంపిస్తుంది అని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఒక ఊరి జనాభా శాతాన్ని లెక్క పెడితే వంద సంవత్సరాల క్రితం హైదరాబాద్లో ఉన్న జనాభా ఎంత, ఇప్పుడున్నటువంటి జనాభా ఎంత, అప్పుడున్నటువంటి జరిగే ప్రమాదాలు ఎలాంటివి, అప్పుడు రాకెట్ కూడా లేదు లేదా ఇంకోటి లేదు అని మనం కనుక ఆలోచిస్తే, అప్పుడు నెట్వర్క్ లేదు, ఇలాంటివి కనుక మనం ఆలోచిస్తే అప్పుడు అసలు అంత ప్రజలే లేరు కాబట్టి ఆ ప్రజల్లో అన్ని చనిపోవడం చాలా ఎక్కువ. వంద మంది పిల్లలు స్టూడెంట్స్ ఉన్నటువంటి టీచర్ దగ్గర ఇరవై ముప్పై మంది ఫెయిల్ అయ్యారనుకోండి, కొంత బాధగా ఉంటుంది. అదేవిధంగా పెరిగారనుకోండి, వెయ్యి మంది ఉన్నారనుకోండి, రెండు మూడు వందల మంది అనుకోండి, అలా ఇప్పుడు జనాభా పెరిగింది. అదేవిధంగా మనము ఎలాగైతే దానికి తగినట్టుగానే ఫెయిల్యూర్స్ ఎలాగైతే వంద మందిలో ఇరవై మంది ఉంటారో, ఇప్పుడు వాహనాల ప్రమాదాలు, మానసిక సంబంధాల వల్ల, మానవ సంబంధాల వల్ల ప్రమాదాలు, అలా ఎన్నో రకాలు. కాలము అని అంటే మనం చేతికి పెట్టుకునేదో లేదా ఇంకోటో ఇంకోటో కాకుండా భగవత్ స్వరూపము కాలము. ఆయన ఎవరిని ఎలా సృష్టించాలి, ఎక్కడి ఎక్కడిది ఇదంతా, ఎవరు ప్లాన్ చేశారు, ఏ కంప్యూటర్ సిస్టంలో ప్రోగ్రామ్ అయింది, ఇదంతా స్వామి సంకల్పం ఎలాగెలాగైతే జరుగుతూ ఉంటుందో ప్రతీది. కాకపోతే ఒకటి మాత్రం వాస్తవంగా మనం కనుక విత్తనం వేస్తే అది వృక్షం అవుతుంది. మనం చెడు విత్తనం వేసామనుకోండి విషవృక్షం అవుతుంది. అలాగే విషాన్ని ఎప్పుడైతే మనం ప్రచారం ప్రసరింప చేద్దాం అనుకుంటే అది జరుగుతుంది. మంచిని గనక మనం పెంపొందించగలిగితే చిన్నతనం నుండి పిల్లల మనస్సులో ఒకడికి యుద్ధం చేయాలి అంటే దానివల్ల నష్టాలే ఉంటాయి, ఒక ప్లాస్టిక్ నిర్మూలిస్తే ఎంత మంచి జరుగుతుంది, ఇలాంటివన్నీ కనుక మనం చెప్పగలిగితే ఖచ్చితంగా మన నష్టాన్ని ఎప్పుడైనా కూడా ఒక ప్రోగ్రెస్, ప్రగతి అంటే ఏమిటండి, ఇబ్బందులని తగ్గించుకోవడం, ఆపదాం అపహర్తారం ఆపదల్ని తగ్గించుకోవడం, సంపదల్ని పెంచుకోవడం ఎలా జరుగుతుంది? రామానుగ్రహం. అందరూ కూడా ఇప్పుడు రామభక్తులు ఎవరున్నారు? అందరూ కూడా రామభక్తులు అంటే ఏమిటండి? పక్కవాడికి కించిత్తు కూడా మన వల్ల ఇబ్బంది కలగకూడదు. ముఖ్యమైనటువంటి విషయం. నువ్వు రామభక్తుడు అంటే రామనామాన్ని ప్రచారం చేయడమో, అరవడమో, లేకపోతే ఇంకొకటిని ఇబ్బంది పెట్టడం కాదు. ప్రతి చోట కూడా భగవంతుడున్నాడు అని తెలుసుకోవడం. నువ్వు పక్కవాడిని కొట్టి నువ్వు దేవుణ్ణి పూజ చేసావు అనుకోండి, అదేం పూజ జరు పూజ కాదు అది. ఎవరికీ ఇబ్బంది కలగనీయకుండా పది మందికి సేవ చేయడం, సర్వప్రాణికోటి సేవగా అంటే భగవంతుని ప్రాణులలో చూడటం, ఇవన్నీ కూడా చేయాలి. ఆవులు మన కళ్ళ ముందట చూస్తూ ఉంటాం, అక్కడక్కడ అందరూ కూడా తీసుకొని పోతూ ఉంటే వాడు తీసుకుపోయేవాడు ఏమన్నా గోపాలుడా? ఆవులను తీసుకొని పోయి హాయిగా పచ్చిక వేసి సాదుతూ ఉంటాడా? ఎంతమంది మనం ప్రశ్నిస్తున్నాం. ఒక గోవు కన్నీటి ఒక చుక్క ఇలాంటి ఎన్నో ప్రమాదాలని దేశ దేశాలకు చేస్తూ ఉంటుంది. అలాంటివి మళ్ళీ మళ్ళీ అవుతూ ఉంటాయి కనుకనే మళ్ళీ మళ్ళీ మనం ప్రమాదాల్లో పడుతూ ఉంటాం. ఆ కాలంలో కూడా ఇలాంటి గో గోవును ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉండేటువంటి వాళ్ళు మనకు భాగవతంలో ఏం చెప్తారండి? కంసుడు కృష్ణుణ్ణి చంపాలి అనేటువంటి ఆలోచనతో రాక్షసులందరినీ పిలిస్తే ఆ రాక్షసులందరూ కూడా ఏమంటారట అంటే, వాడెవరో పుట్టినవాడు, పిల్లవాడు, విష్ణుమూర్తి అంశ, వాడు వచ్చి నిన్ను చంపుతాడు అని చెప్తున్నారు కదా. విష్ణు అంటే ఎవరు? దేవతలందరూ కూడా యుద్ధం అంటే భయపడేవారు. ఈయన అసలు దొరకకుండా ఎవడికి దొరకడు అని చెప్తారు. అలాంటి పారిపోయే వాళ్ళని ఎందుకయ్యా చంపుతాం? ఏదైనా ఒక చెట్టు నరికేయాలంటే ఏం చేయాలి? దాని కొమ్మలో దాని కాండమో నరికేస్తే మళ్ళీ వేళ్ల నుంచి మళ్ళీ చిగురులు వస్తాయి, దాని మూలాన్ని తీసేయు అని అంటారు. మరి మూలం అంటే ఏమిటి? కృష్ణుడు సనాతనమైనటువంటి ధర్మమయ్యా, ధర్మానికి నువ్వు హాని చెయ్యు. బ్రాహ్మణులను, వేదాన్ని, గోవులను ఇబ్బంది పెట్టినట్లయితే ఆ కృష్ణుడికి ఇబ్బంది జరుగుతుంది. మూలంలోంచి అసలు భక్తుడే లేనప్పుడు భగవంతుడి వైభవం ఎక్కడిది? ఆయనే భక్తుడే లేకుండా అయిపోతే నీకు అది అయిపోతుంది అని కృష్ణుడు ఎవరు సాక్షాత్తు ఎవరు చెప్తున్నారు ఈ మాట? రామాయణంలో మారీచుడు రామో విగ్రహవాన్ ధర్మ అన్నట్టు కృష్ణుడికి కంసుడికి రాక్షసులందరూ కూడా కృష్ణ స్వయం ధర్మ స ఏమంటూ వస్తుందంటే సనాతనమైనటువంటి ధర్మమే వాడు. ఆ కృష్ణుడికి మూలము, దేవతలందరికీ మూలమైనటువంటి వాడు. అంటే ఇప్పుడు వారాహి గొప్పది, లేదా వరాహమాత చెయ్యాలి, లేదా ఇంకొకటి చేయాలి అని అంటున్నారు కదా. భాగవతంలో స్పష్టంగా ఉంటుంది, అందరూ దేవతలకి కూడా మూలమైనటువంటి కృష్ణుడికి మూలము ధర్మము, ఆ కృష్ణుడు ధర్మము అని చెప్తుంది. అలా అందుకే కూడా ఇప్పుడు మనకు దేశ విదేశాల్లో కృష్ణ భక్తి చాలా ప్రచారం అవుతుంది. ఏం చేయాలండి కృష్ణ భక్తి అంటే? ఎంతోమందికి అన్నదానం చేస్తున్నారు, అంటే అటు గోవులకు ఎవడెవడైతే సేవలు ఇబ్బందులు కలుగు కలిగిస్తూ ఉన్నాడో అదేవిధంగా గోసేవకులు పెరుగుతున్నారు. అదేవిధంగా ఏమని చెప్తారు ఒక కీర్తనలో అంటే, పెద్ద పెద్ద యాగాలు చేసే అవసరం ఎందుకయ్యా, ఆకలితో వచ్చిన వాడి కడుపు నింపి అన్నం పెట్టడం చాలా గొప్పనైనటువంటి క్రతువు అంటారు. అదొక్కటి చేస్తే చాలదు అన్నట్లుగా కృష్ణ భక్తులందరూ ఏం చేస్తున్నారు? గోసేవ చేస్తున్నారు, అన్నం చే అన్నం పెడుతున్నారు, అక్షయ ఫౌండేషన్ ఇట్లాంటివి ఎన్నో జరుగుతున్నాయి. అలాంటి వాటిని ప్రోత్సహించగలిగే వాళ్ళు ఇప్పుడు అయితే ధర్మాన్ని పాటించాలి, లేదా ధర్మాన్ని పాటించేవాడికి సపోర్ట్గా నిలబడగలగాలి. నీ దగ్గర డబ్బు ఉంటే వాడికి దానం చేయాలి, లేదా నీ దగ్గర మాట శక్తి, పలికే శక్తి, ప్రచారం చేయగలిగే శక్తి ఉంటే చేయగలగాలి. దానివల్ల ఇంకో పది మందికి తెలిసి ఆ పది మంది కూడా ఆ ప్రచారంలోనో ఆ సేవలోనో బాగు పాల్గొంటే పది మంది బాగుంటారు కదా. అన్నం లేక చచ్చే పేదలెందరూ అని ఒక మహాకవి రాసిన పాట. అసలు కష్టము నష్టము లేని ఆ నవయుగం ఎప్పుడో అని ఒక కవి రాస్తారు. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో అన్నట్లుగా దాంట్లో ఒక మాట ఉంటుంది, ఆకలి చావులు లేని బీదవాళ్ళు ఉండే చోటు ఇంకెప్పుడు వస్తుంది అని. అలా ఆకలి తీర్చే వాళ్ళు పెరగాలి, ఎవరికి ఇబ్బంది చేయకూడని వాళ్ళు పెరగాలి. ఒరులేనని ఒనరించిన అని భారతంలో ఒక పద్యం. అంటే మనకేదైతే ఇబ్బంది కలిగిస్తుందో చెంప మీద కొట్టామనుకోండి మనకు చాలా ఆనందంగా ఉంటుందా? ఉండదు కదా. మనకి ఏదైతే ఇబ్బంది కలుగుతుందో, మనకు అందరూ చుట్టుపక్కల ఉండేటువంటి మిత్రులందరూ కూడా అబద్ధాలు చెబుతూ తిరిగితే మనకు ఆనందంగా ఉంటుందా? ఉండదు. అలా అంటే మనకు అబద్ధాలు చెప్పేవాడి వల్ల మనకి ఎలా ఇబ్బంది ఉంటుందో మనం వేరేవాడికి అబద్ధం చెప్పకూడదు, సత్యం మాట్లాడాలి. మనకు గాయమైతే ఎలా ఉంటుందో చీమలకు వాటికి గాయాలైతే అలాగే ఉంటుంది, సర్వప్రాణులకు సే ఇలాంటివి కనుక మనం ప్రపంచానికి ఇస్తే ప్రపంచం కూడా నీకు అది ఇస్తుంది. అంతే కదా. నువ్వు మామిడి చెట్టు పెడితే చింతకాయలు రావట్లేదుగా, రావు కూడా, మామిడికాయలే వస్తాయి.
గురుగారు చెప్పినట్టు ప్రపంచంలో ఈ విషాద ఘటనలు జరగకుండా ఉండాలంటే మనం మంచిని పంచితే మనకు మంచి ఎదురవుతుంది. సో దీనివల్ల చెడు అంతరించి ఈ విషాదం అనేది జరగకుండా ఉంటుందని చెప్తున్నారు. చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
శ్రీరామ్.